సొలొమోను ఏమడిగాడట దేవుణ్ణి? ఇవన్నీ హ్యాండిల్ చేయాలి అంటే నాకు జ్ఞానం కావాలి దేవా. డబ్బులు ఉన్నాయిగా, ఏదో జరిగిపోద్ది, మా అయ్య బాగా సంపాదించి పెట్టాడు, ఇంకేం డోకా లేదు అనుకోలేదు. ఏమడిగాడంట దేవుణ్ణి? దేవా, వీటన్నిటిని సరిగా హ్యాండిల్ చేయడానికి నాకు జ్ఞానం దయచేయి. ఏదన్నా ఒక విషయాన్ని నువ్వు సరిగా హ్యాండిల్ చేయలేనిది నీ లైఫ్లో ఉంటే అక్కడ దేవుణ్ణి మనం జ్ఞానం అడగాలి. ఒక రిలేషన్ని మనం సరిగా హ్యాండిల్ చేయలేకపోతున్నాం అనుకో, అక్కడ దేవుని జ్ఞానం అడగాలి. లేకపోతే మన దగ్గర ఉన్న డబ్బుని మనం సరిగా హ్యాండిల్ చేయలేకపోతున్నాం అనుకో, ఏదో చేద్దాం అనుకుంటున్నాం, ఏదో అయిపోతుంది, ఏదో అయిపోతుంది అనుకో, అప్పుడు ఏం చేయాలి? దీన్ని సరిగా హ్యాండిల్ చేయగలిగిన జ్ఞానం నాకు దయచేయి అని చెప్పి దేవుణ్ణి మనము అడగాలి అంట. అందుకని వాళ్ళు మీ వంటి వారు ఎవరున్నారు అని చెప్పి ఒక గొప్ప సాక్ష్యం పొందారు. ఎలాంటి సాక్ష్యం అంటే, ఇంత జ్ఞానాత్మ కలిగిన వారు ఎవరున్నారు?